ఏదైనా ఒక మంచి సజెషన్ ఇవ్వండి, వీడియోస్ ఎలా ఉంటే బాగుంటాయి అనేది. ఇదంతా మా స్టోరేజ్ క్లినిక్స్ డబ్బాలు. మేము కా కార్గో వేయాలంటే ఆ అవే యూజ్ చేసేది అట్లాంటివి.
ఇది ఫ్రెండ్స్, కువైట్కి వచ్చినా చద్దన్నం తినే బాధ తప్పలేదు మాకు. తింటాం, అందుకే ఇంటికాడైతే తింటాం కదా.
Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నా. మీరు కూడా అందరు బాగుంటారనే బాగుండాలని కోరుకుంటున్నా. దుమ్ము అయితే తగ్గలేదు, ఇంకా లైట్గా ఉంది. కానీ నిన్న రాత్రి చాలా బీభత్సం చేసిందిలేండి మొత్తం. వీడియోలోకి తెలిపదామా? ఇంటికాడ పేడ నీళ్ళు చల్లుకొని, లేదంటే ఇప్పుడు పేడ దొరకడం లేదులే కానీ కొంచెం అదేదో కలర్ పొడి వస్తుంది, అది చల్లుకొని ముగ్గులు వేసుకుంటాం. కానీ ఇక్కడ చూడండి ఎలా ముగ్గులు వేస్తున్నాము. ఐదు చుక్కలు మూడు వరకు ఒకటి వరకు నిలుపు. నాకైతే ఈ ముగ్గే వస్తుంది, అందుకని తిప్పుడు ముగ్గులు అన్నమాట. చూడండి తిప్పుడు ముగ్గులు, ఇలాంటి కర్మ వచ్చింది. ఇది ఇంకొకటి మూడు చుక్కలు మూడు వరుసలు చిన్న ముగ్గు. లేకపోతే బాగా వచ్చు ముగ్గులు నాకు. తిప్పుడు ముగ్గులు అసలు ఏ రావు. ఎప్పుడైనా ముగ్గు వేసినప్పుడు మళ్ళీ ఇలాంటివి వేయాలంట చెట్టు, లేకపోతే ఆ ముగ్గు కంప్లీట్ అవ్వదంట. అట్లా నాలుగు పక్కల వేస్తేనే అది ముగ్గు అవుతుందంట. లేకపోతే వేస్తారు చూడు చాతబడులు చేసేదానికి, ఆ ముగ్గు అవుతుందంట. అందుకని ఖచ్చితంగా ఇలాంటివి అయితే సైడ్లలో ఖచ్చితంగా వెయ్యాలంట ముగ్గుకి. కోవడానికి మనకు వస్తుంది టేబుల్స్ అంతే. ఇంటికాడ వేసుకోవాల్సిన ముగ్గులు ఇక్కడ దుమ్ములో వేస్తున్నా నేను ఈ రకంగా. అంటే చాలా వరకు మర్చిపోయినాలేండి, గుర్తులేదు. ఏదో గుర్తున్నాయి కాడికి అలా వేసా. వెళ్ళిపోదాం, కింద పని ఉంది కొంచెం చూసుకొని వంట చేసుకొని ఈరోజు వీడియో అనేది వెళ్దాం. దుర్గా ఆల్రెడీ తోస్తుంది కొంచెం.
ఎన్నిసార్లు మార్చిందో నీళ్ళు. మా అక్క కిచెన్లో వంట చేస్తుంది, ఏం చేస్తుందో చూద్దాం. ఎంత వేస్తావు అని. కానీ వాసన మాత్రం దుర్గా వేరే లెవెల్ అబ్బా, అసలు భలే ఉంది వాసన అయితే. కాకపోతే చిక్కగా ఉంది కదా, సబ్బు సబ్బు ఎక్కువ ఉంది. నాకు ఇది దేనికోసం ఇది తెచ్చాను. ఎంత వాసన అంటే అంత వాసన ఉంది అసలు. పొద్దున్నే తుడిస్తే మధ్యాహ్నం వరకు కూడా అట్లే ఉంటుంది వాసన, భలే వాసన ఉంది. ఇక్కడ కూడా ఒక ముగ్గేసే చూడండి, చిన్నది టేబుల్ నిండా. ఇప్పుడు ఇవన్నీ తుడుచుకోవాలి ఫస్ట్. అన్నీ మొన్న అన్నీ తుడిచాము, నిన్నలేమన్నా మళ్ళీ దుమ్ము వచ్చింది కాబట్టి మళ్ళీ మొత్తం క్లీన్ చేయాలన్నమాట. ఇవంతా దుర్గా అటు సైడ్ తుడుస్తుంది, నేను కూడా నీళ్ళు ఎత్తుకొని వద్దాం పోయి. కువైట్లో దుమ్ము వచ్చిందంటే ఇంకా దాన్ని భరించలేం, చాలా అంటే చాలా కష్టం. ఎంత దుమ్ము. ముందు క్లీన్ చేసేసి మళ్ళీ వస్తాను, ఓకేనా? అప్పటి వరకు మీరు రెస్ట్ తీసుకోండి, నేను పని చేసుకొని వస్తా. అయితే పని అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా అంటే పని చేసే వీడియోస్ పెడితే నువ్వు వీడియోస్ కోసమే పని చేస్తున్నావా అని అడుగుతారు. నేను చాలాసార్లు చెప్పా, మళ్ళీ చెప్తున్నా, కువైట్ ఇండ్లలో కూర్చోబెట్టయితే ఎవ్వరికి జీతాలు ఇవ్వరు, అందరూ పనులు చేయాల్సిందే. అందరం పని చేయడానికే వచ్చామన్నమాట కువైట్కి. అందుకని నేనైతే <laughs> వీడియోస్లో పెట్టదలుచుకోలేదు. పని అయితే అయిపోయింది, మొత్తం క్లీన్ చేసేసి కూర్చొని ఉన్నా నేను. దుర్గా అయితే కిచెన్లో ఉంది. మా అక్క ఒట్టి చేపలు కారం చేస్తుంది మా స్టైల్లో. ఎలా చేస్తుందో వెళ్ళి చూద్దామా. చేసేసిందో ఏమో తెలీదు, చూద్దాం రండి ఏం చేస్తుందో ఎలా చేస్తుందో. దుమ్ము అయితే ఇంకా అయిపోలేదంట, ఇంకా ఉందంట దుమ్ము అయితే కువైట్లో. ఇంకా ఎన్ని రోజులు ఉంటుందో తెలీదు, వెళ్దాం రండి చూద్దాం. కూర్చొని అయిపోయింది కా కారము.
నేను ఎత్తుకొని పోతున్నాను, అన్నం కూడా
చద్దన్నం లేక తినడానికి కారం,
మీరు తినండి, నీకన్నా కూడా ఎత్తుకొని పోను పోయి.
మా స్టైల్ ఒట్టి చేపల కారం. ఇదే ఈరోజు మాకు ఫుడ్.
తిరగవాతలు మరవాతలు లేకుండా అదే చెప్తాను నేను.
తిరగబాతలు ఏమి ఉండవమ్మా ఇందులో, ఒట్టి చేపల కారానికి తిరగబాత వేరు.
అటు అటు వేయకూడదు కూడా.
నువ్వు వేస్తావు దుర్గా, నువ్వు చేస్తావు ఒట్టి చేపల కారంలో తిరగబాత.
అదే
అసలు నువ్వు ఒట్టి చేపలే చేయవు.
అదే అదే ఇంటికాడైతే ఒక్క రవ్వ నూనె వేస్తాను ఒక గంటలో ఏడు యాగాలి అనేది వేస్తాను నూనె.
ఎడుగురికే వస్తానులా.
అదే నేను అంటాను, ఇంటికాడైతే అట్ట కాదు, నీళ్ళలో ఉడకపెట్టి మళ్ళీ వర్షాపులు వేసినాక మళ్ళీ అంత నూనె వేసి అట్లా వేసేసి తీసేస్తాం అంతే.
ఇలా ఉంది మా కిచెన్. రాత్రి అయితే కా ఒక దుమ్ము ఒక దుమ్ము రూమ్, నా రూమ్లో కూడా ముక్కుల్లో అసలు ఊపిరాడలా నాకు, నిండుగా వచ్చేసింది దుమ్ము.
గాలి భలే గాలి
అబ్బా అంటావా అంటావా
నలభై యాభై కిలోల లోపల ఉండాలి.
ఇంటికాడలేమ్మా.
కాదు
చైనా వాళ్ళు అనౌన్స్మెంట్ చేశారని చెప్పారు ఆ వార్తల్లో, నేను కూడా చూసాను.
చెప్పండి.
చద్దన్నం మనకే అంట దుర్గా, నిన్న మిగిలిపోయిన అన్నం మాకే, నాకు దుర్గాకే దొరికేసింది.
లేదు, పెద్ద ఏం చేయాలి?
వాళ్ళకేమో ఉడకన్నం. కువైట్కి వచ్చినా చద్దన్నం తినే బాధ తప్పలేదు మాకు. తింటాం, అందుకే ఇంటికాడైతే తింటాం కదా.
ఏం పోవాలి అది కూడా పోసుకుంటే ఎండాకాలం నీళ్ళు పోసుకొని ఇంకా తినేది ఇంటికాడ.
ఈడ కూడా అంటున్నా. తింటావు దొరక అన్నమా?
తినేకుంటే తినేసి వస్తారు. ఎంత కింద రెండు మాటలు కొట్టినారు.
బాత్రూంలో
అక్కడ కూడా కొడతారా?
ఆ కొట్టాలంట చెప్పినాడు, బండి కొట్టినాడు.
అన్నీ కొడతారు.
ఎక్కడ
ఏ బాత్రూంలో ఉందా మళ్ళీ అటు నుంచి అటు పది
అటు నుంచి వచ్చారేమో. ఎంతమంది మగోళ్ళు ఉండారు మా ఇంటికాడ. డ్రైనేజీలన్నీ క్లీన్ చేస్తున్నారు వాళ్ళు బాగా.
ఏ అన్ని
చూసా పిచికారి కొడుతున్నారనమాట డ్రైనేజీలలో.
తుడిచినావా అంటాను.
అందుకే ఎంతమంది పెద్ద లారీ ఒకటి తెచ్చి అని సౌండ్, ఆ సౌండే సౌండ్ స్వామి, పెద్ద సౌండ్.
వీళ్ళు నూనె పోసినారు, నూనె పోసినారు.
ఆ నూనె కదా పేరుకునేది.
ఇంకా అన్నీ చెప్పలేక
ఏవానికి ఏమో తెలియదులే, పాపం పాలు తాగుతా ఉన్నాడు నిన్న.
ఊరికి పోతాం.
డ్రైనేజీలన్నీ క్లీన్ చేస్తున్నారు అనమాట. సౌండ్ చూడండి ఎంత సౌండ్ వస్తుందో. మొత్తం అక్కడ నీళ్ళు నిలబడిపోయినాయి. అందుకే దుమ్ము వచ్చింది కదా మొన్న రెండు రోజుల నుంచి, కైమా అంతా వచ్చేసింది అనమాట. ఇవన్నీ తోసి తుడిచి నీట్గా అయితే పెట్టాం. ఈరోజు అయితే దివానీ ఉంది మాకు. ఉంటుందో ఉండదో తెలియదు కానీ బుధవారం బుధవారం ఉంటుంది. ఇప్పుడు ఇంక ఎండలకు ఉంటుందో లేదో తెలియదు. అయిపోయింది. ఇంకా ఏసీ లాక్ చేసేసి ఇవి ఏసీ అదే కళ్ళు చెట్లన్నీ ఎలా ఎండిపోయినాయి. ఎండలు ఇంకా స్టార్ట్ కూడా అవలా, అప్పుడే మొత్తం పోయినాయి కదా అయ్యా. ఏ కొంచెం కూడా పనికి రాకుండా పోయినాయి. తెచ్చినప్పుడు మాత్రం బాగున్నాయి పూలు పూలుగా, ఇప్పుడు మొత్తం అన్నీ ఎండిపోయినాయి. పుదీనా మాత్రము ఎక్కువ వస్తుంది. అంటే చాలా చెట్లు ఉండడం వల్ల పుదీనా నిలువు పచ్చడి చేసుకోవాలి దొరక, ఊరగాయలాగా అంతా ఉన్నాయన్నమాట. మన యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు ఆ ఇల్లు కట్టేది స్టార్ట్ చేశారు. ఇంకా అయిపోలేదన్నమాట. ఒక టూ ఇయర్స్ అయింది, ఇంకా చేస్తూనే ఉన్నారు చూడండి. అది ఆ ఇల్లు కథ టూ ఇయర్స్ నుంచి చేస్తున్నారు. ఇవే మొన్న దుర్గా పెరుక్కొని వచ్చింది కదా, చాలా తీయగా అయితే ఉన్నాయి కాయలు.
ఎక్కడైతే.
నేను కూడా పెరుకుతా. ఎలా ఉన్నాయి టమాటాలు, తీయపు ఉన్నాయి బాగా, మంచి స్మెల్ ఇక్కడ వేస్తున్నాయి. కాయలు అయితే పెరికించుకున్నాము, ఈ కాయలు వచ్చాయి. ఇది మా గార్డెన్ వీడియో అయితే. అంటే ముందులాగా ఏం లేవు. పోయినసారి చిక్కుడు చెట్లు అవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ పెరికేశారనమాట ఈసారి. దో ఇట్లాంటి పూల చెట్లు వేసినారు, పులుగు పూల చెట్లు. ఇవి ఇలా అయ్యబడాయి. ఫస్ట్ ఒక్కసారి మాత్రమే ఈ బయట నుంచి కొనుక్కొని వచ్చి వేసినారు ఈ పూల చెట్లు. అప్పటి నుంచి ఆ గింజలు పడి అవే వస్తున్నాయి అన్నమాట. చూడండి ఒకసారి.
ఏదో లారీ వచ్చింది, అది దువాని, అందులో మ పనిచేసే మనిషి అన్నమాట అతను. మేమైతే వెళ్ళిపోతున్నాం ఇంట్లోకి, వచ్చేసాం. మా బాబా డ్యూటీకి పోయినాడు. ఇంకా పోయి మా బాబా వాళ్ళ ఇంట్లో పని అయితే చేసుకొని వస్తా. కొంచెం పని ఉంది, అక్కడ చేసుకొని వస్తే పని అయిపోతుంది. ఇంకా నా పని ఉంది, నా పని చేసుకొని వస్తా. వెళ్దామా? మీరు రావద్దండి, ఎందుకంటే మా బాబా వాళ్ళ ఇంట్లోకి మీకు అలౌడ్ లేదు, ఓన్లీ నాకే అలౌడ్ ఉందన్నమాట. ఇదంతా మా స్టోరేజ్, కానీ లైట్ లేదు, ఒకసారి చూపిస్తాను చూడండి. ఇదంతా మా స్టోరేజ్ అన్నమాట. ఇలా ఉంటాయి సపరేట్గా. ఇదంతా మా స్టోరేజ్. క్లినిక్స్ డబ్బాలు, మేము కా కార్గో వేయాలంటే ఆడ అవే యూజ్ చేసేది అట్లాంటివి. ఇంకా అవన్నీ హీటర్లు, బోకులు కడుక్కోవడానికి షాంపూలు, క్లినిక్స్లు, సబ్బులు, ఇవన్నీ మొన్న తెచ్చారనమాట మా బాబా వాళ్ళు. అందుకే ఇవన్నీ అట్లా మొత్తం స్టోరేజ్. ఈ మధ్య మన వీడియోస్ అనేది చాలా లేట్గా అప్లోడ్ అవుతున్నాయి, వారానికి ఒకటి, ఐదు రోజులకి ఒకటి అలాగా. ఏమంటే కంటెంట్ అనేది ఏమీ లేదు, ఎలా అనేది కొంచెం కన్ఫ్యూజ్. ఏదైనా ఒక మంచి సజెషన్ ఇవ్వండి, వీడియోస్ ఎలా ఉంటే బాగుంటాయి అనేది.
లో ఉన్నాను.
నేను ఎక్కువ పని, నిన్న వీడియో తీద్దాం అనుకున్నా కానీ మళ్ళీ అవి కూడా ఎందుకులే పెట్టడం అని చెప్పి పెట్టలేదనమాట. ఓకేనా, బాయ్.